Maruti Swift L D I model two thousand fourteen diesel version, single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి good morning, happy Sunday, enjoy day. వీడియోలకి వెళ్దాం, లేట్ చేయకుండా. రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి Swift, second serial number two వచ్చేసి మారుతి WagonR VXI. బట్ పోతే ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Swift L D I model two thousand fourteen single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టిరన్న. Power steering, power window, central locking, A C chilled ఉంది అంటున్నారు. Single owner car, eighty thousand మాత్రమే రీడింగ్ తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయంటున్నారు. సింగిల్ రూపీ కూడా వర్కింగ్ లేదంటున్నారు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. ఓకేనా? Maruti Swift L D I two thousand fourteen, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Total company paint, non accident అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయన్న, సారీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఎయిటీ థౌజండ్ మాత్రమే రీడింగ్ తిరిగింది. Single owner car, showroom track అంటున్నారు. దీని ప్రైస్ త్రీ ల్యాక్ నైంటీ అన్నారు. మనమైతే త్రీ ల్యాక్ సెవెంటీ ఎయిట్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ పెడతామని చెప్పినాం. ఓకే అన్నారు. త్రీ ల్యాక్ సెవెంటీ ఎయిట్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand fourteen model Maruti Swift L D I two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఎయిటీ థౌజండ్ మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు. సింగిల్ ఓనర్ కార్ అన్న. చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మూవ్ కండి, ఎందుకంటే మన సబ్స్క్రైబరు పెట్టి కూడా టూ డేస్ అవుతుంది. బట్ కాబట్టి సింగిల్ ఓనర్ కార్ కాబట్టి మనమైతే అప్లోడ్ చేస్తున్నాం. ఎయిటీ థౌజండ్ మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి చూసి తీసుకోండి. ఓకేనా? ఇది serial number one eight B eight ninety one one అని పెట్టండి, మీకు ఓనర్ నెంబర్ ఫొటోస్ వస్తాయి. ఓకేనా? బట్ పోతే సెకండ్ కార్లో పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి మారుతి WagonR VXI ఈ కార్ అయితే పెట్టారు. బట్ పోతే ఇది సీరియల్ నెంబర్ వచ్చేసి B eight ninety one two అని పెట్టండి. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్. ఇది వచ్చేసి ఓన్ ప్లేట్ నుండి ట్యాక్స్ ప్లేట్ కన్ కన్వర్ట్ అయిందన్న. మారుతి WagonR VXI ఓన్లీ దీని రీడింగ్ వచ్చేసి సెవెంటీ థౌజండ్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. ఓకేనా? బట్ పోతే ఏసీ చిల్డ్ ఉందంటున్నారు. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఫార్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. రీసెంట్లీ ఆయిల్ సర్వీసింగ్ మొత్తం డన్ అంటున్నారు. All power windows, power steering, central locking, electrically side mirrors adjustable ఉందంటున్నారు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆల్ పేపర్స్ వ్యాలిడ్ అంటున్నారు. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా two thousand twenty five June వరకు వ్యాలిడ్ ఉంది. ఓకేనా? కార్ అయితే total good condition, two thousand nineteen V X I, seventy thousand మాత్రమే తిరిగింది. బట్ పోతే దీన్ని రీసెంట్లీ ట్యాక్స్ ప్లేట్లో కన్వర్ట్ చేసిరన్న. ఆల్ డాక్యుమెంట్స్ ఫోర్స్లో ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, నైన్టీన్ మోడల్. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ అన్న ఫోర్ ల్యాక్ ఫిఫ్టీన్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, Three lakh ninety five thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ అని చెప్పినాం. చూడండి, మీరు మార్కెట్ చెక్ చేసుకోండి. మీకు మొత్తం ఓకే అనుకుంటేనే మూవ్ కండి, లేదంటే లైట్ తీసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ప్రతి ఒక్క కారు పెడతారు, అన్నీ అప్లోడ్ చేస్తాం. ఇది ట్యాక్స్ ప్లేట్ కారు. చాలా మంది మన క్యాబ్ డ్రైవర్స్ వాళ్ళు వీళ్ళు కావాలంటున్నారు కాబట్టి మనం అయితే అప్లోడ్ చేస్తున్నాం. మీరు మొత్తం మార్కెట్ చెక్ చేసుకోండి. మీకు నచ్చితేనే మూవ్ కండి, లేదంటే లేదు. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. తెలుసుగా మీకు, below fifty thousand, below one lakh, below one half lakh, below two lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఈ హై బడ్జెట్ కార్లు మనం తక్కువ, ఎందుకంటే సరే అన్ని రకాల కార్ల కోసం మన ఛానల్ చూస్తుంటారు కాబట్టి మనం అయితే అప్లోడ్ చేస్తాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మూవ్ కండి. B eight ninety one two one పెడితే ఇది WagonR V X two thousand nineteen model tax plate. ఈ కార్ నెంబర్ వచ్చేసి త్రీ ల్యాక్ నైంటీ ఫైవ్లో స్లైట్లీ నెగోషియబుల్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా ఉంటా? రైట్, బెస్ట్ అప్పటికి ఏమైనా అయితే హ్యాపీ సండే.